ఇది యెహోవా వలన కలిగిన కార్యం.
ఇది యెహోవా వల్ల కలిగిన కార్యం, మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము.
మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము.
ఇదిగో ఆ
ఇదిగో రిబ్కా నీ ఎదుట ఉన్నది,
ఇదిగో రిబ్కా నీ ఎదుట ఉన్నది, ఆమెను తీసుకొని పొమ్ము.
ఆమెను తీసుకొని పొమ్ము, యెహోవా సెలవిచ్చిన ప్రకారం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
జానకిని తీసుకొని పోవడానికి వచ్చారు. ఎవరు ఎవరు వచ్చారు? ఇలా ఇంటి పేరు ఏం పేరు ఉందా?
<laughs>
చెవుకొండి లక్ష్మమ్మ రామలింగ బంధువులు వచ్చారు.
శివాను ఇంటి పేరు ఇంటి పేరే.
నవ్వుడాడు నవ్వాలని చెప్తారు.
చెవిగొండి.
చెప్పండి.
చెవుకొండి లక్ష్మమ్మ రామలింగ వచ్చిర్రు వాళ్ళు బంధువులు, కానీ లేరు వాళ్ళు ఇక్కడ.
వచ్చిరా మీరు తీసుకున్నారు,
మీరే తీసుకొని రండి అని పోయి వాళ్ళు తీసుకుపోవాలి, వాళ్ళు తీసుకుపోవాలి.
కారు పంపిస్తున్నారేమో, వాళ్ళు వస్తారులే కారు.
కానీ కానీ ఏదేమైనప్పటికీ ఇది యెహోవా వల్ల కలిగిన కార్యం.
కాయిపోయింది కాయిపోయింది
మరి జానకి విషయంలో కానీ మరి ప్రతి విషయంలోనూ జానకిని దేవుడు దీవిస్తూ ఆశీర్వదిస్తూ వచ్చాడు.
కాయిపోయింది.
ఇక్కడ ఇక్కడ ఏమ ఏమంటారంటే ఇప్పుడు మీ యజమానునికి, అదే కింది వచనంలో యాభై ఒకటో వచనంలో, ఇదిగో రిబ్కా నీ ఎదుట ఉన్నది, ఆమెను తీసుకొని పొమ్ము, యెహోవా సెలవిచ్చిన ప్రకారము ఈమె నీ యజమాని కుమారునికి భార్య అగునని ఉత్తరం ఇచ్చిరి.
ఉత్తరం ఇచ్చారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఎంతో ప్రయత్నం చేసినాం, కానీ శంకరే శంకర్ ఎముక యజ జానకై ఉన్నది, శంకర్ ఎముక జానకై ఉన్నది. కాబట్టి ఆ జా దేవుడు ఈ కార్యాన్ని సఫలపరిచిండు అన్నమాట. కార్యాన్ని సఫలపరిచిండు దేవుడు. దినదినము క్రమక్రమంగా ఇస్సాకును ఎలాగైతే ఆశీర్వదించాడో, అబ్రహాము సాయము అబ్రహాము, సాయమేమో అబ్రహాము, జానకేమో ఇస్సాకు. ఇస్సాకును దేవుడు ఏ విధంగా క్రమక్రమంగా క్రమక్రమంగా ఆశీర్వదిస్తూ విస్తరింపజేశాడో, జానకిని కూడా అదే అలాగే ఆశీర్వదిస్తూ విస్తరింపజేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇస్సాకు బావులు తవ్వించినప్పుడు వాళ్ళు అడ్డగిస్తారు. ఇస్సాకు అభివృద్ధి పొందడానికి కారణం ఏంటంటే ఐగుప్తీయుల యొక్క ఐగుప్తుల ఫిలిప్తీయుల. ఇస్సాకు ఆ దేశమందు నివసించిన వాడై
జరసు
గెరాసీయులు గెరాసీయులు ఆ ప్రాంతంలో నివసిస్తున్నప్పుడు బావులు తవ్వితే ఇవి మావే అని అంటారు. మావే అన్నప్పుడు ఇంకొక అర్థం అవుతాడు, మావే అంటారు. అలా కావచ్చు, ఇంకా ఇతరులది ఎవరిదైనా కావచ్చు, కొంచెం వ్యతిరేకత ఉండే. కానీ దేవుడు ఆ వ్యతిరేకత ఎంత ఉన్నదో అంతకు రెట్టింపులుగా ఈ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చివరిగా జానకి కొన్ని మాటలు నేను గుర్తు చేసి నేను ముగిస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం,
ప్రేమ శాశ్వత కాలముండును.
ప్రేమ శాశ్వత కాలం ఉండును.
ప్రవచనములైనను
ఒకసారి చదివినా
ప్రేమ ఎప్పుడు ఉండాలంటే శాశ్వత కాలం ఉండాలి. ఎప్పుడు ఉండాలి?
ఒకసారి వచ్చాను చదివించాను.
శాశ్వత కాలం ఉండాలి. ఎందుకంటే నువ్వు కొత్త కుటుంబంలోకి, నువ్వు తెలవని కుటుంబంలోకి, నీకు పరిచయం లేని కుటుంబంలోకి నువ్వు వెళ్తున్నావు.
చుక్కలు రాలేదు కాబట్టి
కాబట్టి శాశ్వత కాలం నీ ప్రేమ రేపటి మొదలుకొని, ఈ రోజు నుంచి మొదలుకొని చివరి వరకు కూడా ఆ కుటుంబం ఎడల, నీ కుటుంబాన్ని అయితే నువ్వు ఎలాగ ప్రేమించుకుంటున్నావో ఆ కుటుంబాన్ని కూడా అలాగే ప్రేమించాలి.
అలవాటు ఉండాలి.
పదమూడవ వచనం, పదమూడు, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ,
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును
ఈ మూడు నిలుచును.
ఆ ఈ మూడు నిలుచును.
నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమే.
వీటిలో శ్రేష్టమైనది
ప్రేమ.
ప్రేమే.
హల్లెలూయా. విశ్వాసం ఉండాలి నీకు. శంకర్ ఎడల విశ్వాసం ఉండాలి. ఎందుకంటే నమ్మాలి. అబ్రహాము, శారా అబ్రహాము నమ్మింది. నమ్మి రమ్మన్న ప్రాంతానికి వెళ్ళింది. వెళ్ళిండు. ఎలాగైతే వెళ్ళారో అలాగే వాళ్ళు ఆశీర్వదించా. అలాగే నీకు ఆ విశ్వాసం కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. శంకర్ నిన్ను నా మంచిగా చూసుకుంటాడు, బాగా చూసుకుంటాడు యొక్క నిరీక్షణ నువ్వు కలిగి ఉండాలి. ఈ మూడింటి ఈ రెండింటి కంటే ముఖ్యమైనది ప్రేమ. ప్రేమ నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని బైబిల్ ఎలా సెలవిస్తుందో అదే మాట ప్రకారము మరి నువ్వు ప్రేమించే వ్యక్తిగా ఉండాలని ప్రభునామమున మీకు మనం చేస్తున్నా.
నేను ఒకటి చెప్తారు కానీ మీరు అవి మిగిలే
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చివరిగా ఒక ప్రకటన గ్రంథము, ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయం, పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం, తొమ్మిది చదువు, ఏడు చదువు, ఏడు ఏడు తొమ్మిది రెండు చదువు.
అప్పుడు గొప్ప జనసమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును కూడిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయన స్తుతించుడు. గొర్రెపిల్ల వివాహ ఉత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది. కనుక మనం సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని.
కనుక దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు జానకి తను తాను సిద్ధపరచుకుంది. ఎప్పటికీ రేపు జరగబోయే వివాహానికి తను తాను సిద్ధపరచుకుంది. తొమ్మిదవ వచనం.
మరియు అతడు నాతో ఇలాగ చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి రేపు గొర్రెపిల్ల పెండ్లి విందుకు రేపు జరగబోయే శంకరు జానకి వివాహానికి పిలువబడిన వారందరూ ధన్యులు. మరి అన్యులు కూడా వచ్చారు, కానీ అన్యులు ఉండలేదు సరిగ్గా. అన్యులు ఉండకుండా వెళ్ళిపోయారు. ఒకవేళ అన్యులు వచ్చినా కూడా వాళ్ళు కూడా ధన్యులే. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
వాక్యం ఉంటుంది కాబట్టి ధన్యులు.
వాళ్ళు కూడా రేపు జరగబోయేది పరిశుద్ధ వివాహము. దేవుని నామాన్ని మహిమకరంగా మరి ఆ వివాహం జరిగేలాగా మనం అందరం ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మనందరం ప్రార్థన చేశాం, ప్రార్థించి నిరీక్షించి ఎదురు చూసిన విధంగా జానకి యొక్క వివాహము జరుగుతుంది. అయ్యగారి స్వామిదాస్ గారి యొక్క సంఘం, మన శ్యామ్ దయాకర్ గారి సంఘం, మా సంఘం, మరి చాలా మంది పాస్టర్లు ఈ కుటుంబానికి బాగా పరిచయం. వారందరూ బాగా ప్రార్థన చేశారు. అందరి ప్రార్థన ఫలితంగా మరి బిడ్డ యొక్క జానకి యొక్క వివాహం చాలా చక్కగా దేవుడు జరిగించే జరిగించుకున్నాక
ఆమేన్.
మంచిది. నేను చిన్న ప్రార్థన చేస్తా, తర్వాత మీరు ఏమైనా దీవించి స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీకు లెక్కించలేని స్తోత్రం తెచ్చుకున్నాం ప్రభా.
ఏయ్
మరి తండ్రి నైనా రేపు జరగబోయే వివాహ విషయంలో మీరు సహాయం చేయండి ప్రభా.
చేయండి తండ్రి.
జానకైతే తను తాను సిద్ధపరచుకుంది తండ్రి, నీకు వందనా స్తోత్రాలు. నీ నామానికి మహిమకరంగా వివాహం జరిగే భాగ్యం దయచేయండి ప్రభా.
స్తోత్రం.
మరి ఏర్పాట్ల విషయంలో తండ్రి అన్ని సక్రమంగా జరిగే భాగ్యం దయచేయండి ప్రభా. రేపు వాతావరణాన్ని మీ స్వాధీనంలోకి తెచ్చుకోండి ప్రభా.
దయచేయండి తండ్రి.
మరి వర్షం వల్ల కానీ కరెంటు వల్ల కానీ ప్రభా ఎటువంటి ఆటంకాలు జరగకుండా మీ కాపుదల దయచేయండి, మీ రక్షణ దయచేయండి ప్రభా.
స్తోత్రం.
మీరే తోడుగా నీడగా ఉండండి. వస్తున్న స్నేహితులను, బంధువులను తండ్రి నైనా మరి మిత్రులను అందరినీ క్షేమంగా రప్పించండి తండ్రి. నీకు వందనా స్తోత్రాలు తండ్రి నైనా. అలాగే ప్రభా ఈ రోజు ఈ ప్రధాన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. తండ్రి మీరే తోడుగా నీడగా ఉండి తండ్రి వివాహం నీ నామానికి మహిమకరంగా జరిగించుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించబడుచున్నాను తండ్రి.
ఆమేన్.
వందనాలు. బంధువులుగా వివాహం వచ్చినటువంటి అందరు కూడా వందనాలండి. వివాహము అన్ని విషయాల్లో ఘనమైందని వాక్యం సెలవిస్తాను. దేవుని దృష్టి అంతట్లో కూడా ఎందుకో దేవుడు వివాహాన్ని ప్రత్యేకించాడు, దాన్ని ఘనమైనదిగా ఎంచాడు. అంతేకాదు, దేవుడు చేసినటువంటి సృష్టిలో మనం గమనిస్తే ఆది కాండపు ప్రారంభంలోనే ఇద్దరు మనుషులు తయారు చేసిన తర్వాత ఆదాము అవ్వలకి మొట్టమొదటి వివాహాన్ని దేవుడే చేశాడు. ఆ చేసిన విధానం చూడగా అది ఆశ్చర్యము, చాలా సపరేట్గా ఉంటుంది. ఆదామునేమో మట్టిలో తీసుకున్నాడు, కానీ అవ్వను చేసేటప్పటికి ఆదాము యొక్క శరీరంలో తీసుకున్నాడు. దేవుడు సృష్టికర్త, ఆయన ఎట్లాగైనా చేయగలడు. కానీ అద్భుతం చేసే దేవుడు వీరిద్దరు ఎంత దగ్గరగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడంటే, అంటే మట్టిలో తీసిన ఆదాము మానవ రూపం పొంది దేవుని పోలిక దేవుని స్వరూపం అనబడ్డాడు. కానీ ఇంకా వీరిద్దరిలో ఏమాత్రము ఎడబాటు లేకుండా తీయడానికంట ఆయన ఎముకలలో ఒక ఎముక ఎక్కడ నుంచి తీసాడంటే తెలుసా? సరిగ్గా ఈ ఎడమ పక్క గుండె దగ్గర నుంచినటువంటి ఈ పక్కటెముకని తీశాడంట. ఈ పక్కటెముక ఎలా వస్తుందంటే ఇలా వచ్చి ఇలా వస్తుంది. ఈ పక్కటెముకల్ని తీసి కొంత మాంసాన్ని తీసి నారిగా చేశాడు. నరులోను నరునిలో నుండి తీసిండు కాబట్టి నారి అనబడను అని చెప్పాడు.
ఎందుకు సరిగ్గా ఈ గుండె కానించి ఎముకను ఈ మాంసాన్ని తీసాడంటే, భార్యని కొంతమంది ఏమో తక్కువ చేసి చూస్తారు, కొంతమంది నెత్తిన పెట్టుకుంటారు. అందుకనే దేవుడు ఏమనంటే నెత్తిన పెట్టుకుంటే నీ మాట వినదు, కాళ్ళ కింద పెడతాం బానిస కాదన్నట్టుగా చాలా మందికి ఇది నచ్చదు. ఎలా ఉంటుందంటే కింద చూసినా తట్టుకోలేరు, పైన ఉన్నా. అందుకని ఏం చేశాడంట, గుండె భాగంలో ఉండడానికి పెట్టాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
భార్య భర్తకి గుండెగా ఉండాలని. అందుకనే ఎవరైనా ప్రేమించుకుంటే హార్ట్ సింబల్ చూపిస్తూ ఉంటారంట. ప్రేమించుకున్న దానికి హార్ట్ సింబల్ చూపిస్తూ నేను ప్రేమిస్తున్నానని చెప్తారు. అట్లా ఎందుకు దాని సింబల్ అంటే భార్యని గుండెల్లో పెట్టుకొని చూడాలని దేవుని ఉద్దేశం. దేవుని స్తోత్రం. కానీ ఎముకలు ఎందుకు తీశాడంటే ఇదిగో భర్త యొక్క జీవము, భద్రత, కాపుదల ఆ ఈ ఎముకలలో ఉంటుంది. గుండె ఆగిపోకుండా ఈ ఎముకలని ప్రొటెక్ట్ చేస్తాయి. కాబట్టి ఇక్కడ ఏమని అర్థం ఇస్తుందంటే భర్త యొక్క గుండె భార్యగా ఉంటే వారిద్దరు కలిసి ఉన్నట్టు అర్థము. ఆమెని కాపా భర్త యొక్క గౌరవాన్ని లేదా భర్త యొక్క జీవనాన్ని, అందుకని జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును అని రాయబడింది. కనుక భర్త యొక్క భర్త కంట భార్య కిరీటం వంటిదంట. ఇలాగున ఎన్నో విషయాలు భార్యను పొగుడుతూ గౌరవిస్తూ చేస్తూ ఉంటుందంట. ఇక్కడ ఏమంటే భర్తని కవర్ చేయాల్సింది, కాపాడవలసింది భార్య, ఆ కుటుంబాన్ని కూడా నిలబెట్టాల్సిందని జ్ఞాపకం చేస్తూ ఈ భార్య భర్తల విషయంలో కూడా మనం చూస్తాం. ఎఫెసీ రాసిన పత్రికలో పౌలు గారు అయితేనేమి, తర్వాత మొదటి రాసిన మోషే గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసిన రెండు మాటలు ఏంటంటే తల్లిదండ్రులు విడిచి భార్యని హత్తుకునడం అంటాడు. అంటే విడవమంటే పూర్తిగా విడిచిపెట్టక్కడ కాదు, కానీ తల్లిదండ్రులకు ఒక రూమ్ ఏర్పాటు చేస్తే భార్య భర్తలు అంత విశేషముగా ఒకటిగా బతకాలని, వారు మనసులు కలవవు, వాళ్ళ హృదయాలు కలవవు, వాళ్ళు ఒకింట్లో ఉంటారు కానీ విరుద్ధమైన ఆలోచనతో కలిసి ఉంటారు. అలా ఉండడం దేవుని చిత్తం కాదు. దేవుడే మనల్ని అంటున్న మాట ఏంటంటే నీ తల్లినైనా తండ్రినైనా కాసేపు అటుంచైనా నీ భార్యని హత్తుకోవాలి. భార్యనేమో తల్లిదండ్రుల్ని బాధ్యత తీసుకోవాలి, తల్లిదండ్రుల యొక్క పోషణ విషయంలో బాధ్యత వహించాలి. కానీ భార్యాభర్తల విషయంలో మాత్రం అంటున్నాడంటే వారు ఇరువురు ఒక్క శరీరంలో ఏం చెప్తున్నాడు కనుక ఒక్కటే వీరు ఒక శరీరం. అందుకనే తన సొంత శరీరం వల్లే భార్యను ప్రేమించాలంట. భార్యను చూసినప్పుడు అంట ప్రేమించాలి అని గుర్తు రావాలంట. భార్య భర్తను చూస్తే విధేయత చూపాలని కనపడాలంట. భర్త పేరు కాసేపు విధేయత అని గుర్తుపెట్టుకోవాలి భార్యలందరూ కూడా. విధేయత ఎక్కడ విధేయత అంటే ప్రతి విషయంలో భర్తకు భార్య విధేయత చూపాలి అని బైబిల్ చెప్తా ఉంది. ఎఫెసీ రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో చూస్తా, ప్రతి విషయంలో భర్తకు భార్య విధేయురాలై ఉండాలని రాసింది. అట్లాగే తన సొంత శరీరం వలె సొంత శరీరం వలె భార్యని ప్రేమించాలంట. భర్త పోయి ఎక్కడో బిర్యానీ తిని వచ్చి వచ్చేటప్పుడు ఉట్టి చేతులు వస్తే ఏమైందంటే సొంత శరీరం అవ్వదు అది. నీ శరీరాన్ని తిని ఆ శరీరాన్ని ఉపవాసం పెట్టినట్టు అవుతుంది. కనుక అట్ట కాదు, సొంత శరీరం వల్లే మనం కష్టపడి. అందుకనే క్రైస్తవ ప్రమాణాలు ఏమన్ ఏమని చేస్తారంటే రేపు దినాలు చూస్తాం ఇవన్నీ, వ్యాధి ఎందును, బాధలు ఎందును, కష్టములు ఎందును, సమస్త విషయంలో, ఆస్తిపాస్తుల విషయంలో శరీసగం, బాధలు పంచుకునే విషయంలో శరీసగం, ఏ కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, వ్యాధి అందును, కలిమి అందును, సమ సమస్య అందును, అన్ని విషయాల్లో నేను ఈమెను మాత్రమే ప్రేమిస్తాను, ఈమెను మాత్రమే బాధ్యత వహిస్తాను, ఈమె నా సొంత భార్యనిగా నేను అంగీకరిస్తున్నాను దేవుని ఎదుట, సంఘం ఎదుట అని చెప్పి ఆ వివాహం అయిపోయిన తెల్లారి నుంచి ఉప్పు సరిపోలేదు, పప్పు సరిపోలేదు అనేటువంటి అనేకమైన సమస్యలు ఉంటుంటాయి. దయచేసి మనం దేవుని ఎదుట ప్రమాణం చేయబోతున్నాం రేపటి దినాన. అంతకు మించి విశేషం ఏంటంటే ఈ రోజు ఉన్న దైవజనులం పొద్దునే వెళ్ళిపోతాం. ఈ రోజు వచ్చిన బంధువులందరూ కూడా విజయవాడ వాళ్ళు విజయవాడ వెళ్తారు, నల్గొండ నల్గొండ వెళ్తారు. కానీ కలిసి ఉండేదంటే భార్యాభర్తలు మాత్రమే. కనుక ఈ విషయాల్లో భర్తకు తగినట్టుగా భార్య, భార్యకు తగినట్టుగా భర్త నడుచుకున్నంత కాలం వారి ఇరు మధ్యలో ఎన్నడూ సమస్యలు రావనే విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది బైబిల్. కనుక ఒకవేళ వస్తాయి, అసలు ఏ సమస్య మనం రాకుండా లేదా చిన్న చిన్న వాటిలో సర్దుబాటు లేకుండా ఏ ఫ్యామిలీ ఉండదు. కనుక వారు ఆ అప్పుడు ఈ రెండు విధానాన్ని గుర్తుపెట్టుకోవాలి. విధేయత చూపడం, ప్రేమించడం. ప్రేమించిన వ్యక్తులను ఎవరిని మనం కదిలించలేము. ప్రేమ అనేక దోషాలను కప్పునని రాసింది. ప్రేమ ఓర్చుకును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తించదు, ప్రేమ నిరీక్షణ కలిగి ఉంటుంది అని ప్రేమను గురించి చెప్పొచ్చు. విధేయత, తండ్రికి యేసయ్య ఎలా విధేయుడై తన సిలువనెక్కి ప్రాణం పోయినా కూడా ఇది నా వల్ల కాదని ఆయన ఆకలేసిన దప్పికేసిన రక్తము చుక్క లేకుండా కారిపోయినా నేను ఈ సిలువ దిగి నా పని నేను చెయ్యలేననే మాట తండ్రితో యేసయ్య చెప్పలేదు. అనగా ఎంత విధేయత చూపాడో అంత విధేయత చూపాడు. విధేయతలోను యేసయ్య కనపడతాడు, ప్రేమలోను యేసయ్య కనపడతాడు. ఆయన రెండు కలిపి ఒకే శరీరంలో కనపడతాడు. భార్యాభర్తలు కలిసి ఈ రెండు నెరవేర్చినప్పుడు ఒకరి మీద ఒకరికి కోపం ఉండదు, లేదా లోపం.